ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, భారీ సైజులు ఇవి. అన్న, ఏం చెప్పినా కాడివి?
180 చెప్పిన తమ్ముడు.
1 80.
80.
పళ్ళు ఏమన్నా ఉందా?
కలిసి.
పనికి ఎట్లా వస్తాను?
రెండు సైడ్ల.
రెండు సైడ్లా? రైట్. 1,80,000 అయితే చెప్తున్నాడు అన్న. చూడండి ఏ సైజులో అయితే ఉన్నాయి. నడిపి అట్లడి. చూసినారు కదా ఏ సైజులో అయితే ఉన్నది అనేది. కట్టే. చూసినాం కదా, సోమశంకర్ అని 1,80,000 అయితే చెప్తున్నాడు. మళ్ళీ నెంబర్ అయితే కనుక్కుందాం అయింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు తమ్ముడు.
1,80,000 చెప్తున్నావు, రేట్లు మాట్లాడుకోవచ్చు. రెండు పక్కల గ్యారెంటా?
గ్యారెంటీ.
ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
నాలుగు కార్డులు వచ్చింది.
నాలుగు కార్డులు వచ్చినవి. రైట్. ఇప్పుడు ప్రజెంట్కి ఇది ఒక కాడి ఇక్కడ ఉండేది.
ఇది కాడే.
రైట్. చూసినారు కదా, మంచి సైజులే అన్న.
పెద్దదులు.
సోమశంకర్ అన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెంబర్ అయితే చెప్తాడు అన్న. అన్న, నెంబర్ చెప్పండి.
91.
91.
00.
00.
52.
52.
60.
60 12. రైట్.